ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చింతకాయ పచ్చడి చేసుకుందామండి. ఈ పచ్చడి ఏమో కానీ ఇది మొత్తం క్లీన్ చేసేలోపు నా నడుములు స్ట్రైట్గా వచ్చేసాయండి. ముందుగా చింతకాయలు క్లీన్ చేసుకొని పచ్చిమిరపకాయలు కన్నా క్లీన్ చేసుకొని పిక్లో చూపించిన విధంగా మొత్తం పెట్టేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు వల్ల ఉపయోగాలు ఏంటంటే విటమిన్ సి, విటమిన్ బి చాలా పుష్కలంగా ఉంటాయి. దీంతో కంటి చూపు కూడా బాగా కనిపిస్తుంది. ఇంకా నోటి సమస్యలు అలా ఏమున్నాయినా క్లియర్ అవుతాయండి. ఈ చింతకాయ రోటి పచ్చడి వల్ల మన నోరైతే టేస్ట్ సూపర్గా వస్తుందండి. ఫీవర్ వచ్చినా హెల్త్ బాగాలేకున్నా ఇది కొంచెం టేస్ట్ చూడండి. ఇంక ఇక్కడైతే అది మొత్తం పచ్చిమిర్చి, పసుపు అందు వేసుకొని కొంచెం ఉప్పు, చింతకాయలు వేసుకొని అక్కడ చూపించినట్లు కచ్చా పచ్చాగా రోట్లో వేసుకొని పచ్చడి చేసుకోవాలండి. అలా మొత్తం రుబ్బుకున్నాక ఆ పచ్చడి మొత్తం ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. ఈ వీడియో.